నిద్ర లేచినది మొదలు తిరిగి నిద్రించేంత వరకు నువ్వు ఏ ఏ కార్యాలు నువ్వు తప్పనిసరిగా కుటుంబ కుటుంబ సౌకర్యార్థం చేయవలసి ఉంటుందో వాటన్నిటినీ శ్రద్ధతో చెయ్యి. కానీ లోపల మనస్సులో భగవంతుణ్ణి మనస్సు స్మరణ చేస్తూ చెయ్యి. దీన్ని ఏమంటారంటే మననశీలము. మనసులో మరుపు లేకుండా ఉండడం మననశీలం. మనసులో స్మరణ చేస్తూ చేయడం మననశీలం. మనసులో ఏదైనా తప్పుడు ఆలోచనలు ఏర్పడితే వెంటనే తెలుసుకొని వాటిని దాటుకోవడం మననశీలం. మనస్సు ఎడాడబోతా ఉంటే కూడా నోరు తెరుచుకొని దాని మాట పట్టించుకోకుండా ఉంటారే, అటువంటి వాళ్ళకి ఇది అబ్బదు. అటువంటి వాళ్ళకి ఇది అబ్బదు. అందువల్ల నువ్వు కర్మలు చేసే వచ్చావు, నువ్వు అనుభవించాల్సిన ప్రాప్త కర్మలు ఎన్నో ఉన్నాయి, కానీ వాటిని నువ్వు ఇప్పుడు దాటుకోవాలా. ప్రా ప్రాప్త కర్మాలను దాటుకోవాలంటే ఏం చేయాలా? దైవయోగాన్ని తెలుసుకోవాలా. ఏ దైవయోగము ఈ సమస్త సృష్టికి ఆధారంగా ఉందో ఆ యోగాన్ని తెలుసుకొని దాన్ని మనసుతో పట్టుకొని శరీర కార్యాలను చేస్తూ రావాలి. అటువంటి వాడు కర్మలను అన్నిటినీ దాటేస్తాడు రుక్మిణి. అందువల్ల కొన్ని కోట్ల జన్మలెత్తి అనుభవించిన సమసనటువంటి కర్మలు నీకున్నప్పటికీ యోగ మార్గం గుండా నువ్వు దీన్ని సులభంగా ఈ జన్మలోనే పూర్తిగా దాటేయచ్చు. ఇప్పుడు నువ్వు నడిచి అమెరికాకు పోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది చెప్పు? నడిచి కాశీకి పోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది చెప్పు? అదే విమానంలో కూర్చుంటే ఒక గంటలో దిగేస్తాడు. అదే విమానంలో కూర్చున్నావు అనుకో, అది పైన తీసుకొని వదిలేస్తుంది. అట్లాగా పైన పోతా ఉంది అది గాలిలో, దాన్ని ఎక్కినావంటే నువ్వు కోట్ల జన్మలు ఎత్తి అనుభవించాల్సినటువంటి కర్మలు కూడా ఒక గంటలో దింపేస్తుంది ఆ పక్కన పోయేది. కాబట్టి గాలిలో పోయేది నేర్చుకో, గాలితో కలుసుకునేది నేర్చుకో. ఒరే అంత పెద్ద విమానాన్ని ఎత్తుకొని పోతా ఉంది అంటే నీ వెయిట్ ఎంత, నువ్వెంత, నీ ఎట్లా వాళ్ళని ఎంతమందిని ఎత్తుకొని పోతాను చూడు, అదే విమానంలో కూర్చొని చూడు. అంతెందుకు, గాలి ఈ సృష్టిని అంతటినీ నడిపిస్తా ఉండేది గాలే. ఆ గాలి ఏందది? ఆకాశం యొక్క అంశము. ఆకాశం ఏందది? ఆత్మ యొక్క అంశం. ఇప్పుడు చూడండి, గాలి గాలి కనపడుతుందని అయినా కనపడదు ఇప్పుడు. అందుకే భూమి స్థూల రూపమైనది, భూమి స్థూలము.
నీరు భూమి కంటే సూక్ష్మం, నీరు నీటి కంటే అగ్ని సూక్ష్మం, అగ్ని కంటే గాలి సూక్ష్మం, గాలి కంటే ఆకాశం సూక్ష్మం, ఆకాశం కంటే ఆత్మ సూక్ష్మం, ఆకాశం కంటే ఆత్మ సూక్ష్మం, ఆత్మ కంటే పరమాత్మ సూక్ష్మం, పరమాత్మ కంటే కేవలాత్మయే నీ స్వరూపము. ఇది అందువల్ల భూమి కంటే నీరు సూక్ష్మము, నీరు కంటే అగ్ని సూక్ష్మము, అగ్ని కంటే కూడా గాలి సూక్ష్మము, గాలి కంటే ఆకాశము సూక్ష్మము, ఆకాశము కంటే ఆత్మ సూక్ష్మం, ఆత్మ కంటే పరమాత్మ సూక్ష్మం, పరమాత్మ కంటే కేవలాత్మ స్వస్వరూపమై ఉంది. అందువల్ల ఆత్మయు పరమాత్మగాక నీవు నేనను మాటలేక యున్న కేవలాత్మ జాడ కానలేరు కర్ములెల్ల పరము తెలియ తరముగాదురా పాపాత్ములకు పరము తెలియ తరముగాదురా. సుబ్బదాస్ యోగేంద్రులు వారు ఇంత సూక్ష్మమైనటువంటిదే మనము గాలిని తెలుసుకొని గాలితో కలుసుకొని గాలిని పట్టుకుండేదే నీకు చేత కాకపోతే గాలి కంటే సూక్ష్మమైనటువంటి ఆకాశాన్ని ఎట్ట తెలుసుకుంటావు? దానికంటే సూక్ష్మమైన ఆత్మని ఎప్పుడు తెలుసుకుంటావు? దానికంటే సూక్ష్మమైనటువంటి పరమాత్మని ఎప్పుడు తెలుసుకుంటావు? దానికంటే దాని అంతటికీ కారణమయ్యి అన్నిటికీ సాక్షిగా ఉన్నటువంటి కేవలాత్మని ఎప్పుడు రా తెలుసుకుంటావు?